సుందరమైన అశోకవనమున తను కూర్చునిన తరువు క్రిందున కృంగి కృషించిన సన్నగిల్లిన శుక్లపక్షపు చంద్రరేఖను ఉపవాసములా వాడిపోయిన నివురుగాపిన నిప్పుకనమును చిక్కిన వనితను మారుతిగాంచెను రాక్షస వనితల క్రూరవలయమున మాసిన పీత వసనమును దాల్చిన మన్నున పుట్టిన పద్మమును పతివియోగ శోకాగ్నివేగిన అంగారక పీడిత రోహిణిని మాటి మాటికి వేడిని టూర్పుల సెగలను గ్రక్కే అగ్నిజ్వాలను చిక్కిన వనితను మారుతిగాంచెను రాక్షస వనితల క్రూరవలయమున నీలవేణి సంచాలిత జగనను సుప్రతిష్టను సింహమాద్యను కాంతులొలుకు ఏకాంత ప్రశాంతను రతీదేవి వలె వెలయుకాంతను పుణ్యము తరిగి దివి నుంజి జారి శోక జలది పడి మునిగిన తారను చిక్కిన వనితను మారుతిగాంచెను రాక్షస వనితల క్రూరవలయమున పతి చెంతలేని సతికేలనన్ని సీత సొమ్ముదగల్చె సాకల మణిమయ కాంచన కర్ణవేష్టములు మరకత మాణిక్య చెంపసరాలు రత్నఖచితమౌ హస్తభూషలు నవరత్నాంకిత మణిహారములు రాముడు తెలిపిన గురుతులు కలిగిన ఆభరణముల గుర్తించే మారుతి సర్వసులక్షణ లక్షిత జాత సీతగాక మరి ఎవరి మాత కౌసల్యా సుప్రజా రాముని సీతగాక మరి ఎవరి మాత వనమున తపించు మేఘశ్యాముని సీతగాక మరి ఎవరి మాత ఆహా కంటి కనుగొంటి సీతనని పొంగి పొంగే ఉపొంగి మారుతి శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్, జై హనుమాన్.